నమస్తే, welcome back to our channel. ఇవాళ వీడియోలో నేనైతే కొన్ని మొక్కలు తీసుకోవడానికి పాలకొల్లు అయితే ఉన్నానండి. అడ్రస్ అనేది ఎక్కడనేది చెప్తాను, వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాలకొల్లు బస్ స్టాండింగ్ దాటగానే కొద్దిగా ఎదురుకెళ్తే పెద్ద షాప్ అనేది కనిపిస్తుందండి. ఈ మొక్కల షాపు కోర్టు పక్కనే ఉంటుంది, గోడకు ఆంచుకుని ఉంటుందండి ఈ మొక్కల షాపు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటుందండి, అంత పెద్ద షాప్ అయితే ఉందండి ఇది. ఈ మొక్కల షాప్ ఆయన కూడా చాలా మంచి ఆయనండి. చాలా బాగా అయితే మొక్కలు ఓపికగా చూపిస్తారండి. నేను వీడియో తీయడానికి కూడా భయపడ్డాను, వాళ్ళని అడిగే వీడియో తీసానండి. వీడియో తీస్తే నవ్వుతూ ఒక మాట అన్నారండి, మా మీరు వీడియో తీస్తే మా మొక్కలకు దిష్టి తగిలేస్తుందండి అని అన్నారండి. నవ్వుతూ అన్నారండి. ఆ మాట నేను ఇంకా సరదాగా తీసుకుని వీడియో అయితే తీసానండి. వాళ్ళైతే వీడియో తీసుకోమన్నారు. చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయండి, రకరకాలుగా ఉన్నాయండి మొక్కలైతే. అవి చూడగానే అన్నీ కొనేద్దామని అనిపించిందండి, అంత బాగున్నాయి మొక్కలైతే. కాకపోతే అన్నీ వేసుకోవడానికి ప్లేస్ అనేది ఉండాలి కదండి. నేనైతే కొన్ని మొక్కలైతే తీసుకున్నాను, నాకు నచ్చిన మొక్కలైతే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి మొక్కలైతే. ఇక్కడ పక్కనే విత్తనాల షాప్ కూడా ఉందండి. పలు రకాల కాయగూరల విత్తనాలు అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉన్నాయి మొక్కలు. నేనైతే విత్తనాలు కూడా తీసుకున్నానండి. ఎవరైనా దగ్గరలో ఉంటే వచ్చి తీసుకోండి. ప్రతి శనివారం పాలకొల్లులో పెద్ద సంత అయితే జరుగుతుందండి. ఆ సంతలో భాగంగా ఈ మొక్కల షాప్ అన్నమాట. మనకి చూసారు కదా, మొక్కలైతే ఇలా అయితే ఉన్నాయి. విత్తనాలు గులాబీ విత్తనాలు, బెండి విత్తనాలు, బీర విత్తనాలు, కొత్తిమీర విత్తనాలు, ఇలా పలు రకాల విత్తనాలు అయితే ఉన్నాయండి. ఇక్కడ శనివారం సంత కాబట్టి అస్సలు ఖాళీ అయితే ఉండదండి. మేమైతే మధ్యాహ్నం వెళ్ళాము, కానీ మేము వెళ్ళేసరికి బోల్డ్ మంది జనం అయితే ఉన్నారండి. అస్సలు ఖాళీ లేదు షాప్ అయితే. చాలామంది చాలా రకాల మొక్కలు కొనుక్కుంటున్నారండి. చాలా బాగున్నాయి మొక్కలు. మీరు ఎవరైనా దగ్గరలో అందుబాటులో ఉంటే కనుక వచ్చి మొక్కలు చూడండి, మీకే అనిపిస్తుంది ఎంత మంచి వెరైటీలు ఉన్నాయా అని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.